Hello all, welcome to my channel Flavorful Tales. అందరూ బాగున్నారా అండి? ఇవాళ నేను మీకు క్విక్ అండ్ ఈజీ సాంబార్ రెసిపీని షేర్ చేస్తానండి. మొన్న లాస్ట్ వీడియో మీకు సాంబార్ పౌడర్ అనేది షేర్ చేశాను కదా, సో ఆ పౌడర్ యూస్ చేసి నా స్టైల్లో సాంబార్ క్విక్ అండ్ ఈజీ సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ముందుగా పప్పును వేయించుకుంటున్నాను. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు అలాగే నార్మల్ కందిపప్పు తీసుకుని వేయించుకుంటున్నానండి. మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేకపోతే నార్మల్ కందిపప్పుతో కూడా చేసేసుకోవచ్చు. సో దీన్ని బాగా వేయించుకుని దీన్ని ఒకసారి వాష్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టేసుకుందాము. ఇది చూసారు కదా, కలర్ అంతా మారిపోయింది. మారిపోయిన తర్వాత దీన్ని ఏం చేద్దాము అంటే ఒకసారి వాష్ చేసేసుకొని దీన్ని శుభ్రంగా ఒక అరగంట పాటు నానబెట్టేద్దాం. నానబెట్టేసిన తర్వాత దీన్ని క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో ఒక కుక్కర్ తీసుకుని అందులో ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు తీసుకుందాం. అలాగే ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకుందామండి. ఒక టమాటాని కట్ చేసుకుని స్లైసెస్ కింద వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ముల్లంగి, బెండకాయ, బీన్స్, క్యారెట్, సొరకాయ తీసుకున్నాను. మీ దగ్గర ఆలు ఉంటే ఆలు, అలాగే వంకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఈ ఈ ఈ కూరల్ని కూడా, ఈ కూర ముక్కల్ని కూడా నేను పైన పెట్టేసి, పప్పు పైన పెట్టేసి ఉడికిచ్చేస్తాను. సో that ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇందులో ఈ కుక్కర్లోని కొద్దిగా అంతా పసుపు కూడా యాడ్ చేసేసాను. పసుపు యాడ్ చేసేసి మన కూర ముక్కల గిన్నె ఉంది కదండి, దాన్ని కూడా పెట్టేసి అందులోనే కొంచెం అంటే కొంచెం వాటర్ వేద్దాము. ఒక పావు కప్పు దాకా వాటర్ వేస్తే సరిపోతుంది. 100 ml దాకా వాటర్ వేస్తే సరిపోతుందండి. వాటర్ వేసేసి కుక్కర్ మీద మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి ఈ కుక్కర్ని ఈ స్టవ్ మీద పెట్టేసి మనము ఒక 4 విజిల్స్ దాకా రానిద్దాం. ఎందుకంటే పప్పును అలాగే ముల్లంగి ఉడకడానికి టైం పడుతుంది కదా, సరిపోతుంది మనకి 4 విజిల్స్ అయితే. సో కుక్కర్ మూత తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అన్ని వెజిటేబుల్స్ పప్పు కూడా చక్కగా మనకి మ్యాష్ అయిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే మీరు పప్పులోని ఈ కూర ముక్కలను యాడ్ చేసేసి ఇందులోని కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జు తీసేసుకుని అది అందులో వేసేసుకుందాము. వేసేసుకున్నాక కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేద్దాం. ఉప్పు యాడ్ చేసేసిన తర్వాత నేను పులుపు అనేది బ్యాలెన్స్ అవ్వడం కోసం ఒక్క స్పూన్ అంతా బెల్లం పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే మామూలుగా చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదు అంటే బెల్లం ముక్క అయినా వేసుకోవచ్చు. తర్వాత ముందుగా మనం చేసుకున్న హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని కూడా ఇందులో 3 టేబుల్ స్పూన్స్ దాకా వేసేసి చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. అండ్ నెక్స్ట్ ఇందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి మరగనిద్దామండి. మరిగిన తర్వాత ఏంటంటే ఇందులో నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక పావు కప్ దాకా పచ్చి కొబ్బరి తురుము అనేది వేద్దాం. పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల ఏంటంటే మన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందరేమో తీయగా ఉంటుందేమో సాంబారు కొబ్బరి వేయడం వల్ల అనుకుంటారు, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది మరిగేలోగా మనము సాంబార్కి కావాల్సిన పోపు అనేది రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. తర్వాత అందులోనే కొంచెం అంత నూనె వేసేసి ఇక్కడ నేను 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా కచ్చపచ్చగా దంచుకుని ఇందులో వేసేస్తున్నాను. ఇది ముందు వేయడం వల్ల ఏంటంటే ఇవి కొంచెం వేగడానికి టైం పడతాయి కాబట్టి ముందు వేసేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోపు సామాన్లు వేసుకుందాము. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు ఇవన్నీ వేసేసి ఒకసారి వేయిద్దాము. ఒక్క నిమిషం వేయించేసిన తర్వాత ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా ఒక 10 మెంతి గింజలు కూడా వేసేసుకుందాము. మెంతి గింజలు వేయడం వల్ల ఏంటంటే మన సాంబార్లో ఇది పోపు అనేది మరిగినప్పుడు ఆ మెంతి గింజల నుంచి ఒక అరోమా అనేది రిలీజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలాగ తుంచుకొని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత వీటి బాగా వేగనిద్దాము. వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగు యాడ్ చేసుకుందాం. అలాగే మనం ఉల్లిపాయలను యాడ్ చేయలేదు కదండి, ఉల్లిపాయలను కూడా యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఒకవేళ మీకు ఇక్కడ ఉల్లిపాయలు వేయించడం ఇష్టం లేదు ఈ ప్లేస్లో ఈ పాయింట్ ఆఫ్ టైంలో అంటే మీరు మామూలుగా మనం కుక్కర్ పెట్టినప్పుడే టమాటాతో పాటు వేయించి మనం ఉడకబెట్టేసుకోవచ్చు అనమాట. నాకు ఇలా ఉల్లిపాయలు కొంచెం క్రంచీగా ఉంటేనే ఇష్టము, అందుకని ఇలా చేస్తున్నాను. అలాగే కొంచెం ఇంగువ యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలను బాగా మనము కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించేసుకుని ఆ పోపు మొత్తం మనం సాంబార్లో వేసేసి ఒక్క 5 నిమిషాలు మనం మరగనిస్తే మనకి యమ్మీగా ఉండే సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్లోగా మనం కొంచెం అంత కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా ఎందులోకైనా బాగుంటుంది. వైట్ రైస్కి కానీ, ఇడ్లీకి కానీ, అలాగే దోశకు కానీ, గారెకి కానీ ఎందులోనైనా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా మీకు ఎలా వచ్చిందో అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.